Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం కక్ష సాధింపుతో కూటమి ప్రభుత్వం ఎంపీ వెంకట మిథున్ రెడ్డిని అరెస్టు చేసింది. బంగారుపాళ్యం మండలం మాజీ మార్కెట్ చైర్మన్ నారే సోమశేఖర్ శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ యువ నాయకులు ఎంపీ వెంకట మిథున్ రెడ్డి అక్రమ అరెస్టు, మధ్యంతర బెయిల్, గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పెద్దిరెడ్డి కుటుంబానికి ఉన్న గౌరవాన్ని తగ్గించడానికి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు అనే విషయం ప్రజలకు ఇప్పటికే అర్థమైంది. కోర్టులో మిథున్ రెడ్డిని ప్రవేశపెట్టినప్పుడు తాను ప్రత్యక్షంగా పక్కనే ఉన్నానని, అడ్వకేట్ పొన్నవోలు ప్రభాకర్ చేసిన ప్రశ్నలకు కోర్టు సమాధానం చెప్పలేకపోయిందని, పెద్దిరెడ్డి కుటుంబం రాజకీయాల్లో తిరగకూడదని కూటమి ప్రభుత్వం చూస్తుందని తెలిపారు. లిక్కర్ కేసు పేరుతో మిథున్ రెడ్డిని అరెస్టు చేసినా ఇదంతా పెద్ద బోగస్ అని, కూటమి ప్రభుత్వం ఆడుతున్న ఒక నాటకమని, తొందరలోని మిథున్ రెడ్డి జైలు నుంచి కడిగిన ముత్యంలా బయటికి వస్తారని తెలిపారు. టీడీపీ వర్గాలు ఎందుకింత మూల్యం చెల్లించుకోలేక తప్పదని ఎద్దేవా చేస్తున్నారు. మేమంతా ఎప్పటికీ పెద్దిరెడ్డి కుటుంబ అడుగుజాడల్లో నడుస్తామని, ప్రజలకు ఆ కుటుంబం ఎప్పటికీ అండదండలుగా ఉంటుందని నారే సోమశేఖర్ తెలియజేశారు. కలియుగ వెంకటేశ్వర స్వామి, కాణిపాక వినాయక స్వామి ఆశీస్సులతో త్వరగా బయటకు రావాలని ఆయన కోరుకుంటున్నట్లు వైఎస్ఆర్సీపీ మాజీ మండల కన్వీనర్, మండల మాజీ మార్కెట్ చైర్మన్ నారే సోమశేఖర్ మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది.
మీడియా మిత్రులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రెస్ మీట్ యువ నాయకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టు, తర్వాత మధ్యంతర బెయిలు, తిరిగి ఆయన తిరిగి నిన్న జైలు, ఆయన జన్మదిన దినం కూడా జన్మదిన రోజునే ఆయన మళ్ళీ తిరిగి జైలుకి వెళ్ళడం చాలా బాధాకరం. రాష్ట్రంలోనే కాదు, జిల్లాల్లోనే కాదు, మండలాల్లోనే కాదు, గ్రామ స్థాయిలోనే పెద్దిరెడ్డి ఫ్యామిలీకంటూ ఒక ఇమేజ్ ఉంది. ప్రజా అభిమానాన్ని కొనుగొన్న వారు నిద్ర లేస్తే 7 గంటలకే ప్రజా జీవితంలో వాళ్ళ ఫాదర్ కానీ, వాళ్ళ చిన్నాన్న కానీ, ద్వారకనాథ్ రెడ్డి గారు కానీ, పెద్ద ఆయన కానీ, వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు జనజీవనంలోనే పనుకుండే వరకు జనాలతోనే గడుపుతూ ఉన్నటువంటి ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీని కట్టడి చేయాలి అని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా లేని కేసు, నేను ప్రత్యక్షంగా మొన్న రాజమండ్రి ఒక ఏసీబీ కోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు పక్కనే ఉన్నా.
పొన్నవాళ్ళ సుధాకర్ గారు క్వశ్చన్ చేస్తూ ఉంటే, జడ్జి గారిని అడుగుతూ ఉంటే ఎదురుగా ఉన్నటువంటి లాయర్లు ఏమీ సమాధానం చెప్పలేనటువంటి సిచ్యువేషన్. కక్ష సాధింపుగా వారిని నిర్బంధించి వీరు బయట తిరగకూడదు, జనజీవనంలో వీళ్ళు ఉండకూడదు అన్న ఒక కక్షపూరితంగా వారిని బంధించారు, జైలుకు పంపించారు తప్ప వేరే ఏమీ లేదు. కేసు, లిక్కర్ కేసు అనేది పెద్ద బోగస్. దాని మీద ప్రజలకి అందరికీ తెలుసు, ఉన్న అట్టడుగు వర్గాలకి తెలుసు అక్రమ అరెస్టు అని. వారు త్వరగా జైలు నుంచి విడుదల అవడం తథ్యం. దానికి తగ్గట్టు మూల్యం చెల్లించుకోవడం కూడా టీడీపీ వర్గాలకి వాళ్ళకి అతి త్వరలోనే న్యాయం కూడా ఏం చేయాలో అధిష్టానం చూసుకుంటుంది. మేము ఆవేదనతో ఈ ప్రెస్ మీట్ నేను పెట్టడం జరిగింది. నేను ఆయన తిరిగి వెళుతూ ఉంటే చూసి చాలా బాధేసింది. ఆ బాధ తట్టుకోలేక నేను ఇవాళ ప్రెస్ మీట్కి రావడం జరిగింది. మగ్గిపోతూ జైల్లోనే ఉండరు, త్వరగా ఆయన బయట వస్తారు, మళ్ళా ప్రజా జీవితంలో కొనసాగుతారు. అందరికీ గుండె ధైర్యంగా ఉండాలని ప్రజా జీవితాన్నే నేను కోరుకుంటున్నా. మాకైతే అండదండలో ఉన్నటువంటి ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ అడుగుజాడలో నడుస్తూనే ఉంటాం. ఇట్లు ధన్యవాదాలు. చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి ప్రతి ఫ్యామిలీలోన పెద్దిరెడ్డి ఫ్యామిలీ చిరస్థాయిగా ఒక ముద్ర వేసుకున్నారు. ప్రతి ఒక్కరికి సాయం కనిపించిన వాళ్ళకి ఏది అడిగినా వాళ్ళు లేదనడం లేదు, చేశారు, పక్కన చేర్చుకున్నారు. నా మనిషి నా వాడు అన్న ఒక పిలుపు పలకరింపు అనేది పెద్దిరెడ్డి ఫ్యామిలీకే తథ్యం. ఆయన తిరిగి మరీ ప్రజా జీవితంలోకి కడిగిన ముత్యంలా అతి త్వరలోనే డేస్లోనే కూడా ఆయన బయట వచ్చే సిచ్యువేషన్ ఉంది. అది కోరుకుంటున్నాం. ఆ కాణిపాక వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వారు బయట వస్తున్నారు, రావడం కూడా తథ్యం. నమస్కారం.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.